హాయ్ గైస్, నమస్తే and welcome to Hit TV. నేను మీ యాంకర్ రీనా. ప్రధానమైనటువంటి కొన్ని పత్రికల్లో మనం చూసుకున్నట్లయితే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం, హిల్ కౌంటీ విలాస్లో ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం చాలా కలకలం రేపుతుంది. సో ఈ విషయం ఎక్కువ మీడియాలో కానీ ఎక్కడా చూపించట్లేదు, ఎందుకో తెలియదు. అసలు దేనికి సంబంధించి ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది, అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది? సో భరద్వాజ సార్ ఉన్నారు, కనుక్కుందాం వచ్చేయండి. సార్ హాయ్, నమస్తే. మామూలుగానే ఎలా ఉన్నారు? ఫైన్. ఏంటి సార్ ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం ఏంటి అసలు? ఈ హిల్ కౌంటీ అంటే బడా బాబులు, బిగ్ షాట్స్ ఉండే ఏరియా, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ చిన్న వాళ్ళ దగ్గర నుంచి. సో అక్కడ ఫోన్ ట్యాప్ అంటే లైక్ మనకు అందిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఒక ఏపీ నుంచి సమ్ ఎంపీ ఈ ఎన్నికలు ఎప్పుడైతే మన ఎన్నికలు జరిగినాయో నవంబర్లో అసెంబ్లీ ఎన్నికలు, దాని ఫలితాలు తారుమారు చేసే ఏదో ఫోన్ ట్యాపింగ్ దొరికిందంట. అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎవరు చేయాల్సి వచ్చింది, ఈ విల్లాస్కి ఎందుకు వెళ్ళాలి హిల్ కౌంటీలో వీళ్ళంతా, అసలు ఏం జరుగుతుందంటారు అక్కడ?
హిల్ కౌంటీ విల్లాస్ ఏమంటే ఏమో సేఫ్టీ ఉంటుంది, అది ఎక్కడున్నా కానీ ఎక్కడో చోట పెట్టాలి కాబట్టి అక్కడ విల్లాస్ దొరికింటాయి, ఖాళీగా దొరికింటాయి.
ఓ
లేకపోతే ఆ పర్టికులర్ వాళ్ళ మనుషులకు సంబంధించిన విల్లాస్ ఉండి ఉంటాయి, దాంట్లో పెట్టుకుని ఉంటారు. అది పెద్ద దాన్ని ఇక్కడ ఎందుకు పెట్టారు, అక్కడ ఎందుకు పెట్టారు, డబ్బులు ఉన్న వాళ్ళు మీరే చెప్పారు ఇక బడాబాబులు, ఆ బడాబాబులు అక్కడ ఏదో ఉండి ఉంటుంది దాంట్లో.
సేఫ్. కానీ మనకు తెలుసు కదా అక్కడ వాళ్ళే ఉంటారు. సో మొత్తానికి ఆ డబ్బు కానీ డబ్బులు కానీ
ఏమవుతుంది అయ్యే ఇప్పుడు మీకు ఈ సపరేట్గా ఉండే వీటిల్లో గేటెడ్ కమ్యూనిటీలో ఒకళ్ళకొకళ్ళకి పెద్ద సంబంధాలు ఉండవు. ఎవళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఒక ఇంట్లోకి ఒక ఇంట్లోకి వెళ్తాలు గిల్టాలు ఉండవు.
అవును.
బయట కనపడితే మాట్లాడుకుంటారు కానీ ఇళ్లల్లో ఏం జరుగుతుంది అనేది ఎవరికి తెలియదు. సో అట్లా పెట్టుకుంటూ ఉంటారు, నడుస్తూ ఉంటుంది. ఇక ట్యాపింగ్ అంటారా, ట్యాపింగు ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏ గవర్నమెంట్ అయినా నడుస్తూనే ఉంటుంది ట్యాపింగ్స్. కొన్ని నిజాలు ఉంటాయి, కొన్ని అబద్ధాలు ఉంటాయి. ఇది దొరికింది కదా, రెడ్ హ్యాండెడ్గా దొరికారు. సో ఎలా చేయాలి, ఏం చేయాలి, మన ఎలక్షన్ టైంలో అవసరం అయ్యి ఉంటుంది, చేసుకున్నారు,
మొత్తానికి ఎలక్షన్ టైంలో ఇట్లాంటి జలకలు ఇస్తూ ఉంటారు కాబట్టి ఇదో జలక్ అనుకోవచ్చు.
జలక్ అనుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎలక్టోరల్ బాండ్స్ లాగానే ఈ ఫోన్ ట్యాపింగ్లో కూడా అడ్వాంటేజ్ తీసుకున్నట్టు న్యూస్లో చూసాం, మనకు తెలియదు ఇవన్నీ.
ఓకే. అవును.
అడ్వాంటేజ్ తీసుకుని అవి ఉన్న వాళ్ళని చూస్తే డబ్బులు తీసుకున్నారు అని చెప్తున్నారు, ఎలక్ట్రల్ బాండ్సే తీసుకున్నారు అంటున్నారు వాళ్ళ దగ్గర కూడా.
ఓకే.
సో ఏం జరిగిందో తెలియదు, చూడాలి. అంటే డీటెయిల్స్ అన్నీ వచ్చేదాకా మనం ఏం కామెంట్ చేయటం కరెక్ట్ కాదు.
అవును. ఓకే. సో ఈ విషయం ఎందుకు సార్ ఇంత సీక్రెట్ గా ఉంది ఇప్పటి వరకు?
సీక్రెట్ ఏముంది, రోజు వస్తానున్నాయి, ఇది ఏంటో తెలియదు, అది నడుస్తూనే ఉంది కదా, రోజు టీవీలో అదే చూపిస్తున్నారు. ఆయన అరెస్ట్ చేశారు,
అంటే ఎవరెవరో మనకి తెలియదు కాబట్టి తెలిసిన తర్వాత బయటికి తీసుకొద్దామని.
ఏదో డీసీపీని అరెస్ట్ చేశారన్నారు, ఇంకొక ఏసీపీని అరెస్ట్ చేశారు పోలీసులు, అట్లా చాలా పేర్లు, పోలీస్ ఆఫీసర్స్ పేర్లు చాలా చెప్తున్నారు.
అవును.
కొందరు అరెస్ట్ అయ్యారు అంటున్నారు, కొంతమంది ఎంక్వైరీ చేస్తున్నారు, నడుస్తూ ఉంటుంది అది.
Okay, done.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.